Welcome to 37 news. వార్తలు చదువుతున్నది షాహీన్. లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఎల్లప్పుడూ చూస్తూనే ఉండండి 37 న్యూస్. యావత్ భారతదేశంలో మన ఆంధ్రప్రదేశ్లో కృష్ణా జిల్లా ఘంటసాల మండలం ఘంటసాల గ్రామంలో ఎంతో విశిష్టప్రదమైన ఈ ఆలయం శ్రీ బాలపార్వతీ సమేత జలదీశ్వర స్వామి వారి ఆలయం కలదు. ఈ ఆలయంలో ఉపాలయమైన అటువంటి వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి ఆలయమున్నది. ఆలయంలో విశేషప్రదముగా గత 210 సంవత్సరముల నుండి స్వామివారికి షష్ఠి బ్రహ్మోత్సవ మహోత్సవ కార్యక్రమంలో అత్యంత వైభవంగా జరుగుతున్నాయి.
శరణమని సన్నతించు వేళ, నిన్ను శరణమని సన్నతించు.
వారిని వారి కుటుంబాన్ని ఆ సీతారామస్వామి ఎల్లవేళలా కాచి కాపాడు.
వారి యొక్క విశిష్టత, ఆలయం యొక్క విశిష్టతను తెలియపరచండి.
కృష్ణా జిల్లా ఘంటసాల గ్రామంలో జలధీశ్వర స్వామి దేవాలయం దాదాపుగా 2000 ఏళ్ల నాటి పురాతన దేవాలయం. ఈ దేవాలయంలో శివుని యొక్క పుత్రునిగా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి నాగేంద్ర స్వామి రూపంలో 210 సంవత్సరాల క్రితం గొర్రెపాటి కృష్ణమ్మ గారికి దర్శనమివ్వగా ఆయన ప్రోద్బలంతో ఇక్కడ సుబ్రహ్మణ్య స్వామి దేవాలయాన్ని జలధీశ్వర స్వామి దేవాలయ ఆవరణలోనే నిర్మించి ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా ఎంతో పవిత్రంగా, ఆడంబరంగా, వేడుకగా సుబ్రహ్మణ్య షష్ఠి కార్యక్రమాన్ని మనం ఇక్కడ ప్రత్యేకంగా జరుపుకోవడం జరుగుతుంది. ఈ గ్రామ ఆడపడుచులు ఎంత సుదూర ప్రాంతాల్లో ఉన్నా ఈ కార్యక్రమానికి ప్రత్యేకంగా ఇక్కడికి వచ్చి ఇక్కడ ఉన్నటువంటి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవాలయం వెనకాల ఉన్నటువంటి నాగేంద్ర స్వామి మందిరంలో పాలుపోసి ఈ దేవాలయాలను దర్శించుకునేటువంటి ఆనవాయితీ గత 200 ఏళ్ల నుంచి కూడా జరుగుతూ ఉంది. ఈనాటికి కూడా అది జరుగుతూ ఉంది. మరి ఈ కార్యక్రమం 3 రోజుల పాటు ఎంతో కోలాహలంగా జరుగుతుంది. గతంలో అయితే నాటకాలు కూడా ఈ కార్యక్రమాల్లో జోడించేవారు. నాటకానికి ఇవాళ ప్రేక్షకులు కరువైన పద్ధతిలో ఇతర సాంస్కృతిక కార్యక్రమాలు, కోలాటాలు, తాళం భజనలు ఇత్యాది ఇతర కార్యక్రమాలతో ఈ వేడుకలో ఈ కార్యక్రమాన్ని ఇంకా దాన్ని రసగతం చేయటం కోసం ఇక్కడ ఈ కమిటీ వారు ఇక్కడ ఈ కార్యక్రమాలను ఏర్పాటు చేసుకోవటం, దీన్ని విజయవంతం చేసుకోవటం, కోలాహలంగా ఎంతో మనకి ప్రజారంజకంగా కూడా ఈ కార్యక్రమం జరుగుతుందని చెప్పి ప్రత్యేకంగా మనం చేస్తూ ఉన్నాం.
గొర్రెపాటి కిష్టమ్మ అనే భక్తుడు నిర్మించాడు. ఆ నిర్మించడానికి ముందు జలదీశ్వరంలో ఉన్న పోదారు గారు రోజు నాకు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దర్శనం ఇస్తున్నారని చెప్తే ఆయన నీకు కాదు నాకు కూడా కనపడితే నేను గుడి కట్టిస్తానని వాగ్దానం చేసి మనసులో ఇద్దరు కలిసి ఇక్కడికి వస్తే ఆయన దర్శనం ఇచ్చి మాయమైపోయాడట. ఎక్కడైతే దర్శనం ఇచ్చారో అక్కడే ఒక రాయి గుర్తుగా పెట్టుకుని మనసులో నుంచి గుడి నిర్మాణం గావించారు.
ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ వల్లీ దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామినే నమః. భక్త మహాశైలికి మనవి, యావత్ భారతదేశంలో ఎంతో విశేషప్రదమైన ఈ యొక్క మన ఆంధ్రప్రదేశ్లో విశేషప్రదమైన ఘంటసాల అనే గ్రామంలో, ఘంటసాల మండలం, ఘంటసాల గ్రామం ఈ యొక్క ఆలయంలో ఎంతో విశేషప్రదముగా శ్రీ బాలపార్వతీ సమేత జలధీశ్వర స్వామి వారి యొక్క ఆలయం కలదు. ఆ ఆలయంలో ఉపాలయమైనటువంటి వల్లీ దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి యొక్క ఆలయం ఉన్నది. ఆ ఆలయంలో విశేషప్రదముగా గత 210 సంవత్సరములుగా ఎంతో విశేషప్రదముగా స్వామివారికి షష్ఠి బ్రహ్మోత్సవ మహోత్సవ కార్యక్రమాలు అత్యంత వైభవపేతంగా జరుగుతున్నాయి. త్రియాన్నిక దీక్షతో ఎంతో విశేషప్రదముగా నిన్న సాయంత్రం ఎంతో విశేషప్రదముగా స్వామివారి యొక్క జగజ్యోతి కార్యక్రమం, అదేవిధంగా స్వామివారి యొక్క కళ్యాణ మహోత్సవ కార్యక్రమం, ఈరోజు స్వామివారికి గ్రామోత్సవ కార్యక్రమం, రేపు పవళింపు సేవ, ద్వాదశ ప్రదక్షిణాలు, రేపు ఉదయం వసంతోత్సవం అనే కార్యక్రమం అత్యంత వైభవపేతంగా జరుగుతుంది. ఈరోజు మహిళలందరూ కూడా స్వామివారి యొక్క పుట్టలో పాలు పోసి స్వామివారి యొక్క అనుగ్రహాన్ని పొంది, మహిళలు విశేషముగా సంతానం లేని వారు సంతానం కోసం ఈ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారిని స్పర్శించడం, ఈ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారిని విశేషంగా అర్చన చేయడం ఈ యొక్క షష్ఠి యొక్క విశేషప్రదం. శ్రీ వల్లీ దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవత అనుగ్రహ కటాక్షదా సిద్ధిరస్తు.